omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక మరి ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈ రాత్రికి నీ సాయి మాటలు శ్రద్ధగా వినమ్మా. ఇవి విన్నావంటే రేపటి రోజులన్నీ ఎలా ఉంటాయో నీకే తెలుస్తుంది. నిర్లక్ష్యం చేయకు బిడ్డా, వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారు ఈ రాత్రికి సందేశం ఏంటి అనేది మనం బాబాగారి మాటలోనే విందామా? తల్లి, ఈ రాత్రికి నేను చెప్పే ఈ మాటలు విను బిడ్డా. ఇక నీకు రేపటి రోజులు ఎలా ఉంటాయో తెలుసుకో తల్లి. నువ్వు ఎన్నో రోజులు కంటి మీద కునుకు లేకుండా ఉన్నావు కదా, కానీ ఈ రాత్రి నీకైనది బిడ్డా, నీకోసమే రాసి పెట్టాను. అందుకే నీ సాయి మాటలు నువ్వు వినగలుగుతున్నావు బిడ్డా. శ్రద్ధగా నీ సాయి చెప్పేది విను. మరుక్షణమే రేపటి నుంచి ఆనందంతో నీ ముఖం పువ్వులా వికసిస్తుంది. ఇన్ని రోజులు నిద్ర రాకపోవడానికి కారణం ఏంటో తెలుసా? అది చిన్న కారణమేనమ్మా. అంటే నువ్వు చిన్న చిన్న విషయాలకే ఆందోళన పడిపోతున్నావు. నీలో నువ్వే నేను ఎవరికైనా అన్యాయం చేశానా, తెలియకుండా ఏదైనా హాని తలపెట్టానా అని నీలో నువ్వే ఆలోచిస్తూ బాధపడుతూ నిద్ర లేకుండా గడుపుతున్నావు. కానీ నీకు తెలియకుండా ఏదైనా తప్పు జరిగితే నేను చేసిన తప్పుని క్షమించు బాబా అని నువ్వు నా దగ్గర ప్రతిరోజు క్షమాపణ కోరుతూనే ఉన్నావు. ఇలా నువ్వు అంత ప్రేమగా అడిగితే నీ సాయి నిన్ను క్షమించకుండా ఉంటాడా చెప్పు? నీది ఎంతో మంచి మనసున్న సాయి బిడ్డవు నువ్వు. నువ్వు నా బిడ్డగా స్వీకరించినప్పుడే నా బిడ్డవి అయ్యావు. నువ్వు చేసే ప్రతి పని మంచి పనే బిడ్డా, ఏదీ తప్పు కాదు. నువ్వు కావాలని కూడా ఏ పని చేయవమ్మా, ఆ విషయం నాకు తెలుసు. కాకపోతే కొన్ని కొన్ని విషయాలు వాటంతట అవే జరిగిపోతుంటాయి. అది ఏం నీ తప్పు కాదులే, ఎందుకంటే నువ్వు తెలిసి చేయలేదు కదా. అందుకే నేను నిన్ను శిక్షించనమ్మా. నువ్వు చేసే ప్రతి పని నీ బాబాకు తెలుసు. కాబట్టి నువ్వు ఎప్పుడూ పశ్చాత్తాపపడవద్దు. ఒకవేళ నీ వల్ల ఏదైనా తప్పు జరిగితే ఒక తండ్రిగా నిన్ను నేను మందలిస్తాను. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, నువ్వు నా బిడ్డవి, సాయి బిడ్డవి. నిన్ను మంచి మార్గంలో నడిపించడం నా బాధ్యతమ్మా. నువ్వు ఇక ఏమాత్రం పశ్చాత్తాపం పడాల్సిన అవసరమే లేదు బిడ్డా. నీ కంటిలో ఎప్పుడూ కూడా ఒక్క చుక్క కన్నీరు కూడా రాకూడదమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా ఒకరి దగ్గర నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు. నీ మనసు ప్రశాంతంగా లేనందువలన నువ్వు నిద్రకు దూరమయ్యావు.
నీ మనసుకి విశ్రాంతి లేనందువలన నీవు నిద్రకు కరువయ్యావు. అలాంటి సందర్భంలో కూడా నేను నీకు ఒక మంచి దారి చూపిస్తానమ్మా. నీ జీవితంలో కొన్ని మంచి మార్పులు కూడా చేస్తాను. రేపు తెల్లవారేసరికి నీ జీవితంలో కొన్ని మంచి మార్పులు వస్తాయి. గమనిస్తూ ఉండు బిడ్డా. ఎప్పుడైనా ఏదైనా మంచి విషయం జరగాలంటే సమయం రావాలి అని నేను చెబుతూ ఉంటాను కదా. ఆ సమయం రేపు ఉదయానికి వస్తుంది తల్లి. రేపే నీ మనసులో ఉన్న బాధలకు ఆఖరి రోజు. నీ జీవితానికి రేపు మంచి రోజు అవుతుంది. నేను చెప్పే ఈ మాటలు విని ప్రశాంతంగా నిద్రించమ్మా. రేపటికి అంతా సద్దుమణుగవుతుంది. నీకు కావాల్సింది నీ సొంతమవుతుంది. నీ సాయి చెప్పేది నమ్ము తల్లి. నేను చెప్పానంటే ఇక నీ సమస్యలన్నీ తీరిపోయినట్టే. నీకు అంతా మంచే జరుగుతుంది. నా బిడ్డవైన నీకు ఏ సమయానికి ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలుసమ్మా. అదంతా నీ బాబా ముందుగానే నిర్ణయం చేశాడు. కాబట్టి నువ్వు కోరింది నీకు దక్కబోతుంది. నమ్మకంతో ఉండు. ఆ నమ్మకాన్ని తప్పకుండా నేను గెలిపిస్తానమ్మా. అతి త్వరలోనే నీ బాబా ఆశ నెరవేరుతుంది. నీకు కావాల్సింది దక్కుతుంది. నీ కలలన్నీ నేను నెరవేరుస్తాను కదా. ఇక ఏమాత్రం భయపడకు. జరిగేదంతా నీ మంచికే అని అనుకో తల్లి. అంతా మంచే జరుగుతుంది. ధైర్యంగా ఇక ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా. నీ సాయి మాటలు విన్నాక నీకు కొంచెం ధైర్యం వచ్చింది కదా. రేపటి ఉదయానికి ఒక మంచి మార్పుని నువ్వు గమనిస్తావమ్మా. నీ ఉదయాన్ని ఆనందంగా మొదలుపెట్టు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.